Nandamuri Balakrishna తనయుడు mokshagna entry గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇంతవరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయితే హనుమాన్ మూవీతో సంచలనం సృష్టించిన ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞ తొలి Cinema ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతుంది. తొలి Cinema ఎలా ఉండబోతుంది, మోక్షజ్ఞ ఏ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు అనేది ఆసక్తిగా మారింది. అయితే ఇప్పుడు దీని గురించి ఓ ఇంట్రెస్టింగ్ News ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఏంటది? నందమూరి బాలయ్య గత కొంతకాలంగా మోక్షజ్ఞ కోసం కథలు వింటున్నారు. ఇటీవల ప్రశాంత్ వర్మ చెప్పిన కథను ఫైనల్ చేశారని తెలిసింది. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు అధికారికంగా ప్రకటిస్తారా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఇప్పటి వరకు బాలయ్య నటించే ఆదిత్య 369 సీక్వెల్ ఆదిత్య 999 మూవీలో మోక్షజ్ఞ ఓ కీలక పాత్ర పోషిస్తారని వార్తలొచ్చాయి. బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ అది. ఆ సినిమాను తనే డైరెక్ట్ చేయాలి అనుకుంటున్నారు. అందుచేత ఆ Cinema ద్వారానే మోక్షజ్ఞను పరిచయం చేస్తారని అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్లాన్ మారింది. మోక్షజ్ఞను పరిచయం చేసే బాధ్యతను ప్రశాంత్ వర్మకు అప్పగించారు. మోక్షజ్ఞ కోసం ప్రశాంత్ వర్మ కథ రెడీ చేశారట. దీని గురించి ఆల్రెడీ లీకులు వస్తున్నాయి. ఇంతకీ విషయం ఏంటంటే, ఇండియన్ మైథాలజీలో ఉన్న క్యారెక్టర్ తీసుకుని సూపర్ హీరో కథతోనే మోక్షజ్ఞ కోసం కథ రెడీ చేశాడట. మరో విషయం ఏంటంటే, మోక్షజ్ఞను అభిమన్యుడిగా చూపించబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు ఇండస్ట్రీలో డివోషనల్ ట్రెండ్ నడుస్తోంది. అందుచేత ఈ Cinema జనాలకు బాగా నచ్చడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదే కాకుండా ఈ సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉన్నాయట. నందమూరి అభిమానులే కాకుండా కామన్ ఆడియన్స్ సైతం విశేషంగా ఆకట్టుకునేలా ప్రశాంత్ వర్మ బలమైన కంటెంట్తో ప్లాన్ చేస్తున్నాడట. అయితే మోక్షజ్ఞ అభిమన్యుడి పాత్రకు మంచి చాయిస్ అనే మాట నందమూరి అభిమానుల నుంచి వినిపిస్తోంది. మోక్షజ్ఞ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందనేది ఎవరికీ క్లారిటీ లేదు. కారణం, ఇంతవరకు ఆయన ఏ సినిమాలోనూ చిన్న పాత్ర కూడా చేయలేదు. అలాగే బాలనటుడిగా కూడా నటించలేదు. అయితే మొదటి చిత్రమే అభిమన్యుడి లాంటి బలమైన పాత్ర అంటే ఖచ్చితంగా ఛాలెంజ్ అని చెప్పొచ్చు. పౌరాణిక సినిమాలపై ఈ రోజుల్లో అంచనాలు బాగానే ఉన్నా ఏమాత్రం తేడా కొట్టినా ట్రోలర్స్కు ఛాన్స్ ఇచ్చినట్టే. అయితే ప్రశాంత్ వర్మ టాలెంట్ను కాస్త నమ్మొచ్చు. దీనికి బాలయ్య అనుభవం కూడా తోడైతే మంచి అవుట్పుట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రచారంలో ఉన్నట్టుగా అభిమన్యుడు క్యారెక్టర్ను తొలి సినిమాలోనే మోక్షజ్ఞ చేస్తే, ఈ పాత్రలో మెప్పిస్తే తొలి సినిమాకే స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే మాట వినిపిస్తోంది. త్వరలోనే ఈ మూవీని అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే ఈ సినిమాను ఎవరు నిర్మించనున్నారు అనేది క్లారిటీ లేదు. కానీ బాలయ్య కుమార్తె తేజస్విని నిర్మాణంలో భాగస్వామ్యం కానున్నట్టుగా టాక్ వినిపిస్తోంది. మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారంటే సెప్టెంబర్లో ఈ చిత్రాన్ని అనౌన్స్ చేస్తారని, ఈ ఇయర్ ఎండింగ్ నుంచి సెట్స్ పైకి తీసుకురావాలి అనుకుంటున్నారని సమాచారం. మొత్తానికి ఆలస్యమైతే అయింది. కానీ బాలయ్య తనయుడి కోసం బాగానే ప్లాన్ చేశాడని నందమూరి అభిమానులు తెగ సంబరపడుతున్నారు. ఈ Cinema బడ్జెట్ కూడా భారీగానే పెడుతున్నారట. ప్రశాంత్ వర్మకు హనుమాన్ మూవీతో పాన్ ఇండియా రేంజ్లో పాపులారిటీ వచ్చింది. దీనికి తగ్గట్టే ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. బాలయ్య మోక్షజ్ఞ తొలి సినిమాతోనే కుమార్తె తేజస్విని కూడా నిర్మాణ రంగంలోకి దిగుతుండటం విశేషం. ఇప్పుడు బాలయ్య సినిమాలకు సంబంధించిన విషయాలను ఆమె దగ్గరుండి చూసుకుంటుంది. ఏ Cinema చేయాలి, ఏ Cinema చేయకూడదు, ఇలా అన్ని దగ్గరుండి చూసుకుంటుంది. ఎవరైనా బాలయ్యకు కథ చెప్పాలంటే ముందుగా తేజస్విని విని బాగుంది అంటే అప్పుడు బాలయ్య దగ్గరకు తీసుకువెళ్తారు. ఎప్పటి నుంచో తేజస్వినికి సినిమాలపై ఆసక్తి ఉందట. నిర్మాణ రంగంలోకి రావాలి అనుకుంటుందట. అందుకనే బాలయ్య ఓకే చెప్పారని, ఆయన వర్క్ అన్నీ దగ్గరుండి చూసుకుంటుందని తెలిసింది. ఏది ఏమైనా ఒకే సినిమాతో బాలయ్య తనయుడు మోక్షజ్ఞను హీరోగా, తనయ తేజస్వినిని నిర్మాతగా పరిచయం చేస్తుండటం విశేషం.